ఎంట్రీ తర్వాత ఎలా ఉంది?
బాగుంది బ్రో.
ఉమ్.
ఇప్పటి నుంచి మంచి హీట్ పెరిగింది బిగ్ బాస్ కి.
ఆ.
అంటే నార్మల్ గా సున్నితంగా ఉన్న వాళ్ళు కూడా కాకుండా ఇలాంటి వాళ్ళని తీసుకురావడం బిగ్ బాస్ కి ఇంకా ప్లస్ పాయింట్.
ఆ. ఉమ్.
మంచి దిట్టమైన వాళ్ళని కూడా తీసుకొచ్చారు బాగా.
ఎవరు?
కాబట్టి ఎవరైనా కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందరూ మంచిగా అలరిస్తారు, ఆకట్టుకుంటారు, ఆకర్షిస్తారు.
Bro white.
నిజంగా బాగుంటుంది ఇప్పటి నుంచి అయితే.
ఉమ్.
మనం చూసుకుంటే దివ్వెల మాధురి గారు వచ్చి రాగానే హై వోల్టేజ్ తో వచ్చారనమాట.
ఉమ్.
ఇప్పుడు ముట్టుకుంటే షాక్ అన్నట్టే ఒక్కొక్కరికి.
ఆ.
రావడం రావడమే అట్లే మనుషుల మీద పడి ఒక్కసారిగా సీరియస్ అయిపోవడం, మళ్ళీ తర్వాత తను బాధపడింది.
ఆ. ఆ.
సో కాబట్టి బాగుంది. రమ్య మోక్ష రావడం కూడా ఒక మంచి పరిణామమే చెప్పాలంటే బిగ్ బాస్.
ఆ.
ఎందుకంటే తను ఆల్రెడీ మెంటల్ గా ఫిజికల్ గా చాలా స్ట్రాంగ్ ఉంటుంది బిగ్ బాస్ లో.
ఉమ్.
బిగ్ బాస్ కాకపోయినా బయట తను ఫేమస్ అయింది ట్రోలింగ్ వల్ల.
ఉమ్.
ఇప్పుడు రమ్య రమ్య మోక్షాన్ని ఎవరైనా ట్రోల్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు, తనకి ఫరక్ పడదు. ఆల్రెడీ తను ఫేమస్ అయింది ట్రోలింగ్ వల్ల.
ఉమ్.
తను ఎవరో ట్రోల్ చేసి ఫేమస్ అవ్వలే, తన తన మీద తన మీద ట్రోల్స్ పడడం వల్ల ఫేమస్ అయింది. కాబట్టి రమ్య మోక్షాన్ని ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో, ఎంకరేజ్ చేయకపోయినా ఇబ్బంది లేదనుకుంటాను, ఫరక్ పడదు కాబట్టి. సో కాబట్టి రమ్య మోక్ష టాప్ ఫైవ్ లో ఖచ్చితంగా ఉంటుంది బిగ్ బాస్ ఇప్పుడు వచ్చినాక.
ఓకే, యాక్చువల్లీ వీళ్ళు ష- మొత్తం చూసి వచ్చినారు కదా, సో ఇట్లా ప్రతిదానికి సీరియస్ రియాక్ట్ అవ్వడం అనేది ఆ, కెమెరాలో పట్టడం కోసం అంటారా, లేదంటే జెన్యున్ గా వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు అంటారా?
అది స్ట్రాటజీ, అది బిగ్ బాస్ లో ఒక స్ట్రాటజీ. సీరియస్ అవ్వడం, తన యాటిట్యూడ్ పది మంది నచ్చచ్చు నచ్చకపోవచ్చు, అది నచ్చినోడైతే ఆదరిస్తాడు, నచ్చినోడైతే ఆదరించాడు.
ఆ. ఉమ్. ఉమ్.
సో ఇది ఒక స్ట్రాటజీ బిగ్ బాస్ లో. అన్ని స్వభావాలు కలుస్తాయి బా. కేవలం టాస్క్ ఆడి నన్ను బిగ్ బాస్ టైటిల్ విన్నర్ చేయండి అంటే అవ్వదు అది.
ఉమ్.
అలా అంటే అవ్వదు. అన్ని ఉండాలి, నీ దగ్గర కోపం ఉండాలి, దయ ఉండాలి, జాలి, కరుణ, ప్రేమ, బాధ బాధ ఆలోచన, ఆవేదన అన్ని ఉండాలి. ఇవన్నీ కలిస్తేనే జనాలు నిన్ను జనాలు నిన్ను ఆదరిస్తారు, లేకపోతే ఎవరు ఆదరించరు.
ఓకే.
సో ఇప్పుడు వీళ్ళు రావడం వల్ల మంచి హీట్ పెరిగింది బిగ్ బాస్ కి. టాప్ ఫైవ్ కంటెస్టెంట్ లో కూడా మంచి పోటీ పెరుగుద్ది. ఫస్ట్ థింగ్ ఇప్పుడు మన గోల్కొండ హై స్కూల్ అబ్బాయి అబ్బాయి లాస్ట్ సిక్స్ కోటి గెలిపించారు.
ఉమ్.
అందులో సిద్ధార్థ్, ఇప్పుడు సాయి అబ్బాయి, ఆ అబ్బాయి రావడం, అలాగే నిఖిల్ నాయర్ రావడం, ఆయేషా గారు రావడం మంచి పరిణామం బిగ్ బాస్.
ఉమ్. ఉమ్. ఓకే.
వీళ్ళు రావడం వల్ల మంచి హీట్ అనేది పెరిగింది బిగ్ బాస్ లో, మంచి పోటీ, ఇంకా గట్టి పోటీ ఉంటుంది ఇప్పుడు.
ఉమ్. సో ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన వాళ్ళందరూ ఒక టీం అయ్యి, పాత వాళ్ళందరూ ఒక టీం అయ్యి ఛాన్స్ ఉందా?
అస్సలు లేదు, అస్సలు లేదు. బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత మంచి లేదు, చెడు, పాత లేదు, కొత్త లేదు, కామన్ మ్యాన్ లేదు, నార్మల్ లేదు, అందరూ ఒకటి. బిగ్ బాస్ వెళ్ళిన తర్వాత వాళ్ళు బాగుంటే జనాలు ఆదరిస్తారు. ఎవరైనా కానీ, కామన్ మ్యాన్ అయినా, లేకపోతే సెలబ్రిటీ అయినా, ఇన్ఫ్లుయెన్సర్ అయినా, సో అండ్ సో ఎవరైనా కానీ, అది బయటోడైనా ఎవరైనా కానీ, ఇక్కడ ఎవరంటే ఏముండదు, అందరిలో పోటీ ఉంటుంది, అందరి మధ్య పోటీ.
ఓకే.
కాబట్టి ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇలా ఉంటుంది అని చెప్పేసి ఏముండదు. ఇప్పుడు నిన్న చూసుకుంటే మరి దివ్వెల మాధురి గారు రావడం రావడమే దివ్య గారితో గొడవ చూసారు అది ఎలా ఉందో, మళ్ళీ ఆవిడ ఏడ్చింది.
సరే. ఆ.
సో ఇలాంటి జరుగుతుంటాయి, కామన్ బిగ్ బాస్. సో నాకైతే కళ్యాణ్ కూడా అయింది, అవుతుంటది నార్మల్ ఇవన్నీ.
కళ్యాణ్తో కూడా అయింది కదా.
ఇప్పుడు రమ్య మోక్ష రాగానే అనేది కదా మరి అతన్ని, రమ్య మోక్ష మోక్ష రాగానే అతను అన్నది.
ఆ.
సో తనేమన్నది, నేను చేసినట్టు నేను కొత్తగా ఇప్పుడు ఎంటర్టైన్ చేస్తాను చెప్పేసి, అంటే ఇంతకాలం ఎంటర్టైన్ చేయలేదని కాదు, తన ఎంటర్టైన్మెంట్ ఒక ఒక రే ఒక రేంజ్ లో ఉండబోతుంది. అందరూ ఒక ఒక రకమైన ఎంటర్టైన్ చేయట్లేదు, నేను వచ్చినాక ఒక రకమైన ఎంటర్టైన్మెంట్ చేస్తాను చెప్పేసి ముందు. సో టాప్ ఫైవ్ లో మాత్రం తనుజ గారు, సంజన గారు, ఇమ్మానుయల్, సుమన్ శెట్టి, రమ్య మోక్ష.
ఉమ్. ఓకే.
విన్నర్ తర్వాత చెప్దాం, కొన్నాళ్ళు అయినా చెప్దాం. సో నేనైతే ఒకరిని అనుకుంటా, మీరు ఒకరిని అనుకోవచ్చు, ఎవరైనా అనుకోవచ్చు. నేనైతే నేనైతే సుమన్ శెట్టి గారు అనుకుంటా విన్నర్.
నువ్వెవరు అనుకుంటున్నావు?
సుమన్ శెట్టి గారు విన్నర్ అవుతాను అనుకుంటా.
ఓకే.
ఏమో రాబోయే రోజుల్లో నేను కూడా మార్చేమో, నాకు అతని గేమ్ నచ్చకపోవడం వల్ల. సో ఇది ఈ రకం ఉంటది. సో ఇది
టోటల్ నీకు ఓవరాల్ నీకు ఫేవరెట్ కంటెస్టెంట్
నా ఓవరాల్ నా ఓవరాల్ నా ఓవరాల్ ఫేవరెట్ కంటెస్టెంట్ వచ్చేసి సుమన్ శెట్టి గారు.
సుమన్ శెట్టి.
సుమన్ శెట్టి గారు ఎందుకంటే నాకు కామన్ మ్యాన్ సపోర్ట్ చేయాలనిపిస్తుంది, కానీ నాకు చేయబుద్ధి అవ్వదు. సుమన్ శెట్టి గారు నాకు కామన్ లాగా అనిపిస్తారు. తన యాక్ట్, అతను ఉండే విధానం కానీ అమాయకత్వం కానీ ఎందుకో నాకు ఇష్టం. సో నేనైతే సుమన్ శెట్టి గారు ఇప్పటికీ విన్నర్ అనుకుంటా. మేబీ తను ఇంకా వీక్ అవుతే మాత్రం చెప్పలేం, కానీ తనైతే విన్నర్ అవ్వాలి బిగ్ బాస్.
కాదు బ్రో, మాధవి రాగానే వచ్చి ఏడ్చింది, సింపతి ఓట్లు క్రియేట్ చేసుకుని.
యా, అది సింపతి కిందే లెక్కేద్దాం. ఎందుకంటే రాగానే ఫైర్ అయిపోవడం, మళ్ళీ ఏడవడం, ఇవన్నీ ఒక స్ట్రాటజీ బిగ్ బాస్ లో. ఏడవడము, సింపతి క్రియేట్ చేసుకోవడము, తను చూడాలి జనాలు అని చెప్పేసి అనుకోవడం ఒక స్ట్రాటజీ. ఇప్పుడు తను ఏడవకపోయింటే మీరు ఆ క్వశ్చన్ అడిగేవాళ్ళు కదా, ఫస్ట్ చూసేవాళ్ళు కదా జనాలు.
అదే,
సో ఇవన్నీ ఒక స్ట్రాటజీ. సో ఇదన్నమాట.
Okay, thank you.
Thank you.